ప్రస్తుతం శ్రీశైల డ్యామ్కి అయితే భారీగా వరద అనేది మళ్ళీ పెరిగిందండి. నిన్న సాయంత్రం వరకు మనం చూసుకున్నట్లయితే 6 గేట్లు ఓపెన్ చేసి వాటర్ అనేది నాగార్జున సాగర్కి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడున్న లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి 8 గేట్లు అనేవి ఓపెన్ చేశారండి. శ్రీశైలం డ్యామ్ గేట్స్ 10 అడుగుల మేర హైట్ ఓపెన్ చేసి వాటర్ అనేది కిందికి నాగార్జున సాగర్కి విడుదలైతే చేస్తూ ఉన్నారండి. ప్రస్తుతం మనకి శ్రీశైల డ్యామ్కి అయితే మనకు వచ్చేసి 3 లక్షల చిల్లర వాటర్ క్యూసెక్లు అనేది శ్రీశైలంకి అయితే వచ్చి చేరుతూ ఉందండి. వాటర్ అనేది మరింతగా పెరిగితే ఇవాళ ఈవినింగ్కి 10 గేట్లు ఓపెన్ చేసే అవకాశం కూడా ఉందండి. ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం ఇది రెండవసారి అని చెప్పుకోవచ్చు గేట్స్ ఓపెన్ చేయడము, డ్యామ్ గేట్స్ కూడాను. ప్రస్తుతము డ్యాము నీటి మట్టం వచ్చేసి 884 అడుగులకైతే చేరుకుందండి. టీఎంసీలు వచ్చేసి 213 టీఎంసీల వరకు ఉంది. ఇదండి Srisailam dam latest update. 8 gates అయితే ఓపెన్ చేశారు ప్రస్తుతానికి. ఇవాళ ఈవినింగ్కి మరో 2 గేట్లు ఓపెన్ చేసే అవకాశం కూడా ఉందండి.